హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేస్తాండి మన స్టైల్లో ఒక చేపల పులుసుని అయితే ఎప్పుడు రెగ్యులర్గా తినే చేపల పులుసు, చేపల ఎగురు అలాంటివి కాకుండా ఈరోజు చేపల ఫ్రైని నా స్టైల్లో మీకు చూపిస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరిదా చూడండి. అలాగే వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మన వీడియో చూస్తాను ఒక లైక్ అయితే వేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు చేసేది మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నేను ఫస్ట్గా చేపల ముక్కలను అయితే మజ్జిగ వేసి సో శుభ్రంగా వాష్ చేసేసుకుని నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. దాంట్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, నిమ్మరసం, మనం సాల్ట్, అల్లం చిన్నపై పేస్ట్ అన్నీ వేసేసి ముక్కలు బాగా కరివేపాకు, పచ్చిమిరపకాయ అన్నీ వేసి కలిపి పక్కన పెట్టేసేసానండి. ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. ఎప్పుడైనా సరే మనం చేపల చేపల ఫ్రై అనేది చేసుకునేటప్పుడు మన కారం అనేది ఎక్కువ కనుక కొంచెం పట్టించామనుకోండి, మనకి ముక్కకు అనేది బాగా చక్కగా పట్టేస్తుంది అనమాట. ఈ వచ్చేటప్పటికి చిన్న బొచ్చలండి, బొచ్చ చేపలు అయ్యి చిన్నవి చూసారా, క్లియర్గా కనిపిస్తుందా? ఇలా నాకైతే కారం ఎక్కువ తినడం అలవాటు. మీలో ఎంతమందికి కారం ఎక్కువ తినడం అలవాటు ఇష్టపడతారో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసేసుకొని దాంట్లో ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోకాకండి. నేను ఆయిల్ని అయితే కొంచెం వేసేసుకున్నాను. అంటే ఆయిల్ అనేది మళ్ళీ దేనికి వాడము. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ చేప ముక్కలను అయితే దీంట్లో వేసేసుకో, ఒక్కొక్క చేప ముక్కలుగా ఇలా వేసుకోవాలి. ఎప్పుడైనా సరే చేపల ముక్కలు ఫ్రై చేసేటప్పుడు హైలో పెట్టకూడదండి, సిమ్లో పెట్టి మనకి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఫ్రైలో చేసుకునేటప్పుడు రెండు వైపులు కూడా ముక్క అనేది చక్కగా కాలుతూ వస్తుంది అనమాట. లేకపోతే పై వరకు లోపలంతా ముక్క అనేది ఒకవైపు మనకి బాగా కొంచెం కాలిన తర్వాత రెండో వైపు చేప ముక్కని ఇలా తీసుకొని ఇలా రెండో వైపు రిటర్న్ చేయాలి. చూసారు కదా, ఈ విధంగా అన్ని ముక్కలను కూడా రెండో వైపు చిన్నగా ఇలా టర్న్ చేసేసుకోవాలి. చిన్న పిల్లల కాడ నుంచి కొంచెం పిల్లలకి ఉప్పు కారం అనేది ఎక్కువ పెట్టడం అలవాటు చేయండి. అలా ఎందుకంటే పట్టుదల ఎక్కువ ఉంటుందంట, కారం ఎక్కువ, కారం ఉప్పు అనేది ఏ పనైనా చేయగలుగుతాం, చెయ్యాలి అని ఒక పట్టుదల అనేది మనకి ఏర్పడిపోద్ది. ఎందుకంటే ఉప్పు కారాలు తినటం వల్ల. కొన్ని రెండో వైపు కూడా మనకి బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు అన్ని ముక్కలు ఒక్కొక్కటిగా తీసేసుకోవాలి. చూసారా, రెండు వైపులు కూడా చక్కగా మనకి చేప ముక్క అనేది ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. నేను అన్ని ఇలా తీసేసుకొని మళ్ళీ రెండో వైపు వేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం పోయే మళ్ళీ అదే ఆయిల్లో మనం మిగతా ముక్కల్ని కూడా ఇలాగే వేసేసుకోవాలి. చూసారు కదా, ఇంకొక ఆల్రెడీ కొన్ని చేపల ముక్కల్ని ఫ్రై చేసేసి. మీలో ఎంతమంది చేప తలకాయలని కూడా ఫ్రై చేసుకుని తినేవాళ్ళు ఎంతమంది ఉన్నారో కూడా నాకు కామెంట్ చేయండి. నేను చేప తలకాయలని కూడా ఫ్రై చేసుకొని తింటున్నాను. కొన్ని అన్ని ఫ్రై అయిపోయిన తర్వాత లైట్గా పైనుంచి కొంచెం కారం, నిమ్మరసం, నిమ్మ ఉల్లిపాయని తీసి ముక్కలుగా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకు చాలా టేస్ట్గా.